ఏంటి విశ్వంభర రిలీజ్ సెప్టెంబర్ 18 కన్ఫర్మ్ అయిపోయిందా? ఇదొక ఫ్యాంటసీ ఫైర్ అనే చెప్పాలి. అసలు ఈ అప్డేట్ గురించి ఇంకా క్లియర్ గా తెలుసుకోవడానికి వీడియో ఎండ్ వరకు చూసేయండి. Hello film lovers, welcome back to filmee zone. Megastar Chiranjeevi legendary hero ఇప్పుడు ఫ్యాంటసీ వండర్ విశ్వంభరతో మరోసారి మాయలోకి తీసుకెళ్లబోతున్నాడు. ఇప్పటికే డేట్ వాయిదాలు చూసిన అభిమానులు ఇప్పుడు సెప్టెంబర్ లో సినిమా వస్తుందా అన్న ఉత్కంఠంతో ఉన్నారు. ఈ సినిమా ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో భారీ వండర్ అనే చెప్పాలి. బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా విజువల్ గా పాన్ ఇండియా వండర్ గా ఉండబోతుందని టాక్ వినిపిస్తోంది. చిరు పాత్రలో డివైన్ టచ్ ఉందంట. ఇదే Chiranjeevi గారి కెరియర్ లో మొట్టమొదటి ఫ్యాంటసీ అడ్వెంచర్ అని చెప్పొచ్చు. ఇక రిలీజ్ డేట్ బజ్ విషయానికి వస్తే జనవరి 2025లో విడుదల కావాల్సిన చిత్రం ప్రస్తుతం సెప్టెంబర్ 18కి వాయిదా పడినట్టు బలమైన బజ్ వినిపిస్తోంది. అలాగే సెప్టెంబర్ 25 బ్యాకప్ డేట్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడే మేజర్ క్లాష్ వచ్చింది. ఓజీ వర్సెస్ విశ్వంభర అనే చెప్పాలి. అదే వారం పవర్ స్టార్ Pawan Kalyan నటించిన ఓజీ రిలీజ్ అవుతోంది. మెగా ఫ్యాన్స్ మధ్యలో ఇప్పుడు ఒకే డైలమా, అన్నయ్య వస్తారా తమ్ముడు వెనక్కి వెళ్తారా అని. మీరేమంటారు? విశ్వంభర సెప్టెంబర్ లో వస్తే ఓజీకి ఎఫెక్ట్ ఉంటుందా? కమెంట్స్ లో చెప్పేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే filmee zone ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.